ఈరోజు ఈరోజు అంటే ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకి భారతదేశంలో కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి.
వినపడుతుందా బాబు?
కొత్త చట్టాలు తెలుసా? ఇంతకుముందు మనకి ఐపీసీ అనేవాళ్ళం, ఇండియన్ పీనల్ కోడ్. ఇప్పుడు దాన్ని ఏమంటారంటే భారతీయ న్యాయ సంహిత అంటారు, బిఎన్ఎస్ఎస్ బిఎన్ఎస్ఎస్ అంటారు.
భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ అంటాము.
అంటే దీంట్లో కొన్ని మార్పులు చేశారు. అప్పుడు అది బ్రిటిష్ కాలం నుంచి ఉండేది. అది బ్రిటిష్ కాలం నుంచి మనకు మూడు చట్టాలు ఉన్నాయి. అదేంటంటే ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్ అని ఉండేటి. ఇప్పుడు ఐపీసీ అంటే ఇండియన్ పీనల్ కోడ్ని ఏమంటున్నారు, బిఎన్ఎస్ఎస్ అంటున్నారు. B N S, Indian criminal procedure code ఏమో బిఎన్ఎస్ఎస్ అంటున్నారు. తర్వాత ఈ ఎవిడెన్స్ యాక్ట్ ఏమో బిఎస్ఏ. సో ఈ మూడు చట్టాలు పేర్లు మార్చారు, కొన్ని చట్టాల సెక్షన్స్ కానీ మార్చారు. అప్పుడు ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉన్న చట్టాలని ఇప్పుడు మన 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 భారత రాజ్యాంగానికి అనుకూలంగా ఇప్పుడున్న పరిస్థితులకి ఎప్పుడో ఎయిటీన్ సిక్స్టీ నుంచి అంది ఆ చట్టాలు.
ఈ రోజు నుంచి కొత్తగా వాటి స్థానంలో ఈ మూడు చట్టాలు అమలు అవుతాయి.
అంటే మనకు అవసరమైనట్టు పెట్టుకొని ఇప్పుడు అవసరమైనట్టు ఇంక్లూడ్ చేశారు, అయితే పనికిరానట్టు కొన్ని తీసేశారు.
అది కాబట్టి ఈ రోజుకి ప్రత్యేకత అనేది ఉందన్నమాట. ఓకేనా? ఈ రోజు నుంచి మన దేశంలో మనకి మన సొసైటీకి అనుకూల అనుకూలమైనటువంటి చట్టాలు ఈ రోజు నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఇక్కడ రాజ్యాంగాన్ని అనుసరించి ప్రజల యొక్క అవసరాలు పరిస్థితులను అనుసరించి చట్టాల్లో మార్పు తీసుకురావడం జరిగింది. ఆ చట్టాలు ఈ రోజు నుంచి అమల్లోకి వస్తాయి అన్నమాట. అది ఈ రోజు యొక్క ప్రాముఖ్యత. ఓకేనా? అర్థమైంది అందరికీ? ఈ పాంప్లెట్స్ చూసుకోండి. Thank you. మీరంతా ఆగి ఐదు నిమిషాలు విన్నందుకు.
ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు జూలై ఒకటో తేదీ నుంచి మనకి భారతదేశంలో కొత్త చట్టాలు వస్తాయి. పాత చట్టాల మూడు మూడు పాత చట్టాల ప్లేస్లో కొత్త చట్టాలు అమల్లోకి వస్తున్న సందర్భంగా మాకు ఎస్పీ గారు కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అందరికీ జిల్లాలో అన్ని ఆఫీసర్లకి, అందరికీ అందరి పోలీస్ స్టేషన్ ఆఫీసర్కి, స్టేషన్ హౌస్ ఆఫీసర్స్కి అంత తిరుపతి జిల్లా ఎస్పీ గారు అందరికీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్ట్రక్షన్స్లో భాగంగా ఈ రోజు నుంచి ఎఫ్ఐఆర్స్ అన్ని ఇంతకుముందు ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం కట్టే వాళ్ళము, ఇప్పుడు భారతీయ న్యాయ సంహిత న్యాయ సంహిత చట్టం ప్రకారం కేసులు కడతారు. దాంట్లో ఆ సెక్షన్స్ ప్రకారం విచారణ జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఏంటంటే ఈ వీటికి వీళ్ళలో కొన్ని ఇప్పుడు ఈ చట్టాలు ఏంటంటే ఈ భారతదేశ మనకు ఉన్న ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా కొన్ని మార్పులు చేసి చట్టాలు సమగ్రంగా తయారు చేయడం జరిగింది. ఇప్పటి నుంచి ఈ చట్టాల ప్రకారం ఇన్వెస్టిగేట్ చేస్తాము అనే విషయాన్ని ప్రజలకందరికీ అవగాహన కల్పించాలి. అందుకే వాటికి ఈ రోజు నుంచి మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ ఈ చట్టాల గురించి కొన్ని ఫ్లెక్సీ ఏర్పాటు చేశాము. వచ్చే పోయే వాళ్ళు ఈ ఫ్లెక్సీ ఏంటి అనేది తెలుసుకొని అటు చట్టాల గురించి కొత్త చట్టాలు వచ్చే వచ్చాయి అనే విషయాన్ని అందరికీ ప్రజలందరికీ తెలియజేయనే ఉద్దేశంతో మేము ఫ్లెక్సీ అరేంజ్ చేశాము. స్టేషన్లకు వచ్చే ప్రతి ఫిర్యాదుదారునికి కొన్ని ఈ స్టేషన్ ఈ ఈ చట్టాల మీద ఈ చట్టంలో ప్రాముఖ్యత ఏందని తెలి తెలిపేదానికి పాంప్లెట్స్ కానీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అట్లే కాకుండా కొన్ని మెయిన్ ప్లేసెస్లో, బస్ స్టాండ్స్లో కానీ, ఎక్కడన్నా ఈ కొన్ని ప్రముఖమైన ప్లేసెస్లో, జంక్షన్స్లో కానీ ఈ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ప్రజలందరికీ. అవసరమైన అట్లనే ఇంకా కొన్నాళ్ళు పోతే మనం విలేజ్ల్లో కానీ అవగాహన సదస్సులు కలుగజేస్తున్నాము. ఈ ఈ సందర్భంగా ఈ అవగాహన సదస్సులు కలుగజేసి ప్రజలందరికీ కొత్త చట్టాల మీద ఉద్దేశ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇది మేము స్టార్ట్ చేశాము. దా ఆ తదనుగుణంగా ఈ రోజు నుంచి ఈ ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది.
తీసేశారు. అయితే చట్టాలన్నీ మారిపోయినాయి, శిక్షలన్నీ మారిపోయినాయి. అది ఇండియన్ న్యాయ సంహిత. దీన్ని గతంలో ఇండియన్ పీనల్ కోడ్గా ఉండేది. ఈ రోజున అందులో చట్టాలు పాతాట్లో కొన్ని యాడ్ చేసి ఇంకొంచెం ఇంకొంచెం అప్డేట్ చేసి మన సంస్కృతికి సంప్రదాయాలకు అనుకూల అనుకూలంగా ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి మన సార్ వాళ్ళు మీకు అందరికీ గైడ్ చేస్తారు.
ఆ లోపల మేము యాక్షన్ స్టార్ట్ చేస్తాం, వెరిఫై చేస్తాం. వచ్చిన తర్వాత చట్టాలు అమల్లోకి వస్తున్నాయి. పాత చట్టాల ప్లేస్లో పాత చట్టాలు మూడు చట్టాలు ఉండేవి, కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఈ కొత్త చట్టాల అమల్లో సందర్భంగా ప్రజలకి, అంటే ఎస్పీ గారు మాకు ఇచ్చిన సూచనల మేరకి ప్రజలందరికీ కొత్త చట్టాల మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఆ చట్టాల మీద సమగ్రంగా కొన్ని పాంప్లెట్స్ తయారు చేశారు. ఆ పాంప్లెట్స్ సమగ్రంగా కొత్త చట్టాల మీద, కొత్త చట్టాలలో ఏముంది, ఎట్లా ప్రజలకి అందుబాటులో ఉన్నాయి, ప్రజలకు హెల్ప్ చేస్తాయి, ఎట్లా ప్రజలకు సత్వర న్యాయం జరుగుతుంది అనే అన్ని పొందుపరిచి ఒక పాంప్లెట్ రూపంలో ఇవి తయారు చేసి అందరికీ మేము ప్రజలకంతా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. స్టేషన్కి వచ్చే కంప్లైంట్స్ కానీ అవగాహన సదస్సులు కల్పిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు సూళ్లూరుపేటలో ఈ కొంతమంది ప్రజలందరికీ ప్రజలందరికీ ఈ పాంప్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కొత్త చట్టాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఆ పోలీసులకి కానీ రెస్పాన్సిబిలిటీ పెరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న కొత్త చట్టంలో కొత్తది ఏంటంటే, ఇంతకుముందు కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చి వస్తేనే తీసుకునే వాళ్ళము. ఇప్పుడు ఈఎఫ్ఐఆర్స్ అంటారు. అంటే మీరు మెయిల్లో కానీ కంప్లైంట్ పంపించవచ్చు, మెయిల్లో పంపించి మీరు రాలేని పరిస్థితుల్లో మెయిల్లో కానీ పంపించవచ్చు. ఆ కంప్లైంట్ మేము డౌన్లోడ్ చేసుకొని దాని మీద విచారణ కానీ మొదలు పెడతాము. తర్వాత మూడు రోజుల లోపల వచ్చి వాళ్ళు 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 పూర్తిగా దాని మీద విచారణకు మాకు సహకరించేసి ఉన్న జరిగిన విషయాలన్నీ, సంఘటన గురించి పూర్తిగా వివరాలు ఇవ్వవచ్చు. సో ఇది ఇది కొత్తగా ఫెసిలిటీ. సో ఇప్పుడున్న ఇప్పుడున్న ఎలక్ట్రానిక్ అంటే సైబర్ క్రైమ్ను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్న ఎక్కువ క్రైమ్ అంతా ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారానే క్రైమ్ జరుగుతుంది. సో ఎలక్ట్రానిక్ డివైస్ ద్వారానే క్రైమ్ జరుగుతుంది కాబట్టి ఇవన్నీ ఈ చట్టాల్లో కొత్తగా ఇంక్లూడ్ చేశాడు. ఇంతమంది పాత చట్టాల్లో లేవు ఇవన్నీ. సో ఈ డాక్యుమెంట్స్ ఎట్లా తీయాలి, సైబర్ సైబర్ క్రైమ్ గురించి ఫోరెన్సిక్ ఉంటారు మా దగ్గర ఎక్స్పర్ట్స్ గానే ఉంటారు, ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్. ప్రతి క్రైమ్ని ఇంతకుముందు మనిషి సాక్ష్యమే కాకుండా డాక్యుమెంట్ సాక్ష్యాలు కానీ ఎలా సేకరించాలి, ఆ డాక్యుమెంట్స్ అంటే సెల్ ఫోన్లో ఉండే కంటెంట్ని ఎలా సేకరించాలి, కంప్యూటర్లో ఉండే కంటెంట్ని ఎలా సేకరించాలి, ఈ మీ వాట్సాప్ గ్రూపుల్లో సోషల్ మీడియా గ్రూప్లో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఎట్లా సేకరించాలనేది మా దగ్గర ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ గానీ ఉంటారు. వాళ్ళ సాయంతో ఆ డాక్యుమెంట్స్ కానీ డౌన్లోడ్ చేసుకుని అవి అన్ని సీజ్ చేసి కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అంటే కావాల్సినంత ఎవిడెన్స్ అంటే ఖచ్చితంగా విక్టిమ్కి జస్టిస్ జరిగే విధంగా యాక్ట్ని చేశాము. సో దీని మీద పూర్తిగా అవగాహన కల్పిస్తున్నాం. ఈరోజు ఈ ఉద్దేశంతోనే ఈరోజు సూళ్లూరుపేటలో మనకి ప్రజలకి అవగాహన సదస్సు కల్పి నాయుడుపేట సబ్ డివిజన్ పరిధిలో మొత్తం సూళ్లూరుపేట మనకున్న సూళ్లూరుపేట నాయుడుపేట పరిధిలోని పోలీస్ స్టేషన్లు అంతా అన్ని పోలీస్ స్టేషన్లు ఈ అవగాహన సదస్సులు జరపడం జరుగుతుంది.
నాయుడుపేట సబ్ డివిజన్ పరిధిలో.
పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్గా జరగడం జరుగుతుంది. ఓకే.